Audio Jungle. Audio Jungle.
నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు మనం అందరూ కూడా చూసాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కూటమికి మద్దతిచ్చి ఈరోజు కూటమిని విజయపథంగా నడిపించడం మనం అందరూ చూసాం. కూటమిలో ఎవరైతే గెలిచారో మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థులు కావచ్చు, స్థానికంగా నాకు ఇక్కడ రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి కావచ్చు, అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఐదు సంవత్సరాలు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము ప్రజల్లో ఉండి ప్రజలకు అంతా కూడా అందుబాటులో ఉన్నాం. ప్రజలకు ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది అంటే కూడా మేము ముందుండి అందరికీ కూడా మంచి చేసే విధంగా ఈ ఐదు సంవత్సరాలు నడుచుకున్నాం. ప్రజలు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఇంకా ఏదో ఆశించినట్లున్నారు. దాన్ని అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు హామీలు కావచ్చు, అనేక విషయాలు కావచ్చు, ఈరోజు ప్రజలు అయితే వాళ్ళకి మద్దతుగా నిలిచారు. పలమనేరు నియోజకవర్గంలో కూడా నేను ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ఒక సునామీ లాగా వచ్చినటువంటి వేవ్లో కూడా పెద్ద డిఫరెన్స్ లేకుండా మనం ఇక్కడ ఓటమి పాలయం. నేను దాన్ని శిరసా వహిస్తూ స్వాగతిస్తా ఉన్నా. అయినా సరే ప్రజల్లోనే ఉంటూ, ప్రజల మధ్యలోనే ఉంటూ, ప్రజలకు ఎప్పుడూ కూడా తోడుగా గతంలో ఎలాగ ఉన్నానో మళ్ళీ కూడా ఈ ఐదు సంవత్సరాలు పూర్తిగా ప్రజల పక్షానే ఉంటానని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, నా గెలుపు కోసం స్థానికంగా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఎవరైతే కష్టపడి ఈరోజు మనం విజయం సాధించలేకపోయామని బాధపడుతున్నారో వారందరికీ కూడా నేను తెలియజేయడం ఒకటే, ప్రజలు తీర్పు దగ్గర మనం అందరం కూడా శిరసా వహించాల్సిందే. ప్రజలు తీర్పునిచ్చిన తర్వాత మనం అందరం కూడా శిరసా వహించి సమన్వయం పాటించి ఏదైతే ఈరోజు కూటమికి అధికారాన్ని ఇచ్చారో వాళ్ళు ప్రజలకు ఏమేరా మంచి చేస్తారు అనేది కూడా మనం ప్రజలకు తోడుగా ఉంటూ ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా మనం అందరం కూడా అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మళ్ళీ మన అందరి మీద ఉంది అని కూడా మీకు మళ్ళీ గుర్తు చేస్తూ మీకు బాధ్యతలు పెడతా ఉన్నాను. మనం గెలిస్తేనే వీరులు, ఓటమి పాలైతే ప్రజలకు దూరంగా ఉండాలి అనుకునే భావాన్ని మీరు పూర్తిగా మీ మనసుల్లో నుంచి తీసేసి ప్రజల తీర్పును స్వాగతిస్తూ ఖచ్చితంగా ప్రజల్లోనే ఉండాలి. ఎవరైతే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఈ ఎన్నికల్లో కృషి చేశారో వారందరికీ ఒకటే తెలియజేస్తున్నా, రాజకీయాల్లో ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరిగేటువంటి సంఘటనలు. కాబట్టి మీరు ఎవరు కూడా అధైర్యపడద్దండి. మీకు నేనున్నాను, నాకు మీరున్నారు, మనందరికీ కూడా కలిసి పలమనేరు ప్రజలు అండగానే ఉంటారు ఎప్పుడు కూడా. కాబట్టి మీరు ఎవరు కూడా అధైర్యపడద్దండి అని మరొక్కసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, జరిగిన పరిణామాలన్నీ కూడా కౌంటింగ్ అయిపోయింది. మీరు అందరూ కూడా సంతోషంగా ఇంట్లోకి వెళ్ళి మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా కూడా దయచేసి కొన్ని రోజులు మాట్లాడద్దండి. ఎందుకంటే వాళ్ళు ఏదో గెలిచిన ఆనందంతో పాపం ఎన్నైనా మాట్లాడచ్చు. ఈరోజు మన వాళ్ళు ఓడిపోయినటువంటి బాధతో వాళ్ళు ఏదైనా అంటే మళ్ళీ మీరు ఒక మాట అనటం, అవన్నీ కూడా వివాదాస్పదంగా ఉంటాయి, గొడవలు రెచ్చగొట్టే విధంగా ఉంటాయి. కాబట్టి మీరెవ్వరూ కూడా, నేను మిమ్మల్ని చేతులు జోడించి ఒకటే కోరుకుంటా ఉన్నా, మీరెవ్వరూ కూడా వాళ్ళు రెచ్చగొట్టినా కూడా మీరు రెచ్చిపోవద్దండి, సమన్వయం పాటించండి. ఖచ్చితంగా మనం ప్రజల కోసం నిరంతరం కృషి చేయాలి. కాబట్టి ఓపికతో మనం ముందుకెళ్ళాలని మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.